నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయాన్ని సాధించారు. మంగళవారం నాడు సికింద్రాబాద్ వెస్లీ కాలేజీలో జరిగిన ఉప ఎన్నికల కౌంటింగ్ లో శ్రీ గణేష్ సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి వంశీ తిలకపై 13,000 పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత ఏ రౌండ్లోనూ పోటీ ఇవ్వలేకపోవటం విశేషం. కౌంటింగ్ రౌండ్లోనూ బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ కొనసాగుతూ వచ్చింది. ఎంతో ఆసక్తిగా కొనసాగి కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. చివరకు శ్రీ గణేష్ విజయం సాధించారు. ఎంతో ఉత్కంఠగా కనిపించిన విజయం శ్రీ గణేష్ సొంతం చేసుకున్నారు. శ్రీ గణేష్ మీడియాతో మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రజలకు తన విజయాన్ని అంకితం చేస్తున్నానని, ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గ ప్రజల అవసరాలు తీరుస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా తన గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలకు, అధిష్టానం వర్గానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావుకు, కృష్ణారెడ్డికి, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
అంటే అనేక సంవత్సరాల కష్టం తర్వాత కాంగ్రెస్ పార్టీ గుర్తించి, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గుర్తించి నాకు టికెట్ ఇచ్చినందుకు, ఈరోజు ప్రజలందరూ, కంటోన్మెంట్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇన్ని సంవత్సరాల నుంచి నేను సామాన్యంగా ఉన్నప్పటి నుంచి మీ మీడియా మిత్రులందరూ ప్రతిసారి నేను చేసిన కార్యక్రమాలు, నా పోరాటం కావచ్చు, ప్రతిదీ కూడా మీరు చూపించినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీని తర్వాత కూడా నేను ఏదైతే ఎలక్షన్కు ముందు హామీలు ఇచ్చానో ఆ ప్రతి ఒక్క హామీ నెరవేర్చడానికి మీ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంది. మీరు మనం కలిసి మంచిగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేస్తాం. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మైనంపల్లి హనుమంతన్న గారు, కృష్ణారెడ్డి గారు, రఘునందన్ యాదవ్ గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయిన నాయకులు, బీజేపీ నుంచి జాయిన్ అయిన నాయకులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వారందరి సహాయ సహకారాలతోటే ఈరోజు గెలవడం, ఈ యొక్క విజయం కంటోన్మెంట్ ప్రజల విజయం, కాంగ్రెస్ పార్టీ విజయం.